Hi everyone, welcome back to our channel. First of all, అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. SSC GD constable నోటిఫికేషన్కి సంబంధించి యాక్చువల్ వేకెన్సీస్ వచ్చేసి 26,146 వేకెన్సీస్తో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది కదా. సో ఇప్పుడు ఏంటంటే వేకెన్సీస్ అనేవి భారీగా పెరిగాయి. ఒక 20,000 వేకెన్సీస్ పెంచి ప్రజెంట్ వేకెన్సీస్ వచ్చేసి 46,617 వేకెన్సీస్ చేయడం అయితే జరిగింది. సో మీలో చాలామంది అయితే అడుగుతున్నారు, బ్రదర్ అసలు వేకెన్సీస్ అనేవి పెరుగుతాయా లేదా అని చాలామంది అయితే అడుగుతున్నారు కదా. సో నేను అప్పుడు చెప్పడం ఏంటంటే, బ్రదర్ వేకెన్సీస్ పెరిగే వాటి మీద ఎటువంటి అప్డేట్ అయితే ప్రజెంట్ లేదు. ఇన్ కేస్ వేకెన్సీస్ అనేవి పెరిగితే గనక పెంచాలనుకుంటే రిజల్ట్స్కి ముందే వేకెన్సీస్ పెంచి ఆ తర్వాత రిజల్ట్స్ అనేవి డిక్లేర్ చేస్తారని నేను చెప్పడం అయితే జరిగింది. సో మీకేంటంటే, ఎందుకంటే మనకి రేషియో ప్రకారం అయితే తీస్తారు కదా, మళ్ళీ అక్కడ బర్డెన్ అయిపోద్ది వాళ్ళకి. అందుకని చెప్పి ఇన్ కేస్ పెంచాలనుకుంటే పెంచిన తర్వాతే రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేస్తారు. సో ఆ లెక్క ప్రకారం ఇప్పుడు పెంచారు కాబట్టి వేకెన్సీస్ అనేవి రిజల్ట్స్ కూడా చూసుకున్నట్టయితే విత్ ఇన్ 2-3 డేస్లో రిజల్ట్స్ కూడా రిలీజ్ అయిపోతాయి. అర్థమైందా? ఇప్పుడు వేకెన్సీస్ అనేవి పెంచారు కాబట్టి విత్ ఇన్ 2-3 డేస్లో రిజల్ట్స్ అనేవి కూడా రిలీజ్ అవుతాయి. సో ఇక్కడ ఒకసారి మీరు గమనించినట్టయితే వేకెన్సీస్ అనేవి ఇంక్రీజ్ అయినాయి కాబట్టి కట్ ఆఫ్స్ అనేవి కొంచెం డిక్రీజ్ అవుతాయి. అర్థమైందా? భారీగా ఏం కాదు, నాకు తెలిసినంత వరకు ఒక 6-7 మార్కులు కావచ్చు, 8 మార్కులు కావచ్చు, అలాగే కొంచెం చేంజ్ అయితే జరిగింది కట్ ఆఫ్స్లో, ఎందుకంటే వేకెన్సీస్ అనేవి పెరిగినాయి కాబట్టి. సో ఇది మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. ఎవరికైతే కొంచెం ఎడ్జ్లో ఉండి జాబ్ వచ్చిద్దా రాదా అని భయపడే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇది కొంచెం మంచి న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఒకసారి ఫోర్స్ వైజ్ వేకెన్సీస్ అయితే చూసుకోండి. ఇవి మేల్ క్యాండిడేట్స్కి సంబంధించిన వేకెన్సీస్, ఇవి ఫీమేల్ క్యాండిడేట్స్కి సంబంధించిన వేకెన్సీస్. టోటల్గా బీఎస్ఎఫ్లో వచ్చేసి 12,076 వేకెన్సీస్ ఉండడం అయితే జరిగింది. సో ఇక్కడ సిఐఎస్ఎఫ్కి వచ్చేసి 13,632. సో గతంలో చూసుకుంటే ఎలాగైతే ఉన్నాయో వేకెన్సీస్ అదే మాదిరిగా ఇంక్రీజ్ చేయడం అయితే జరిగింది. అత్యధికంగా ఈసారి కూడా సిఐఎస్ఎఫ్లోనే ఉండడం అయితే జరిగింది. టోటల్గా 13,632 వేకెన్సీస్. సిఆర్పిఎఫ్లో వచ్చేసి 9,410 వేకెన్సీస్. ఎస్ఎస్బిలో వచ్చేసి 1926 వేకెన్సీస్ ఉండడం అయితే జరిగింది. ఐటీబీపీలో వచ్చేసి 6,287 వేకెన్సీస్. ఏఆర్లో అస్సాం రైఫిల్లో వచ్చేసి 2,990 వేకెన్సీస్. అలాగే ఎస్ఎస్ఎఫ్లో వచ్చేసి 296 వేకెన్సీస్ ఉండడం అయితే జరిగింది. ఎలాగో ఎన్సీబీలో ఏమీ వేకెన్సీస్ లేవు కాబట్టి సో ప్రజెంట్ కూడా ఎన్సీబీలో ఎటువంటి వేకెన్సీస్ లేవు. టోటల్గా వచ్చేసి 46,617 పోస్టులు ఉండడం అయితే జరిగింది. ఇందులో ఫీమేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి 5,510 వేకెన్సీస్ ఫీమేల్ క్యాండిడేట్స్కి, అలాగే మేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి 41,467 వేకెన్సీస్ అయితే మేల్ క్యాండిడేట్స్కి అయితే ఉన్నాయి. సో మొత్తానికి ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఇంకా ఎలాగో వేకెన్సీస్ అనేవి పెరిగాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి ఇప్పుడు 1,892 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అర్థమైందా? ఆంధ్రప్రదేశ్కి 1,892 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. గతంలో 998 ఉన్నాయి. ఓకే, ఇప్పుడు అవి ఇంక్రీజ్ చేయగా 1,892 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. తెలంగాణకు వచ్చేసి 1,206 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. గతంలో వచ్చేసి 782 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అవి ఇప్పుడు పెంచారు కాబట్టి 1,206 వేకెన్సీస్ అయినాయి. సో ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇది. సో మీకు ఈ పీడిఎఫ్ అనేది మీరు కావాలనుకుంటే ssc.gov.in official వెబ్సైట్లో అయినా చెక్ చేసుకోవచ్చు, లేదంటే మన telegram channel link డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందులో పోస్ట్ చేశాను, ఒకసారి అక్కడ కూడా అయినా చెక్ చేసుకోవచ్చు.